జనవరి 6వ తేదీ తరువాత తులారాశి జాతకులు పెద్ద ప్రమాదమే మీకు పొంచి ఉంది. శివయ్య అంటే ఇష్టముంటే వీడియోని లైక్ చేయండి. ప్రమాదంతో పాటుగా రాజయోగం కూడా ఉంది. మీకు ఏదైనా ప్రయాణం విషయంలో అప్రమత్తంగా ఉండమని చెప్పడం జరుగుతుంది. ఎవరితోనైనా చర్చల విషయంలో కూడా జాగ్రత్త. వీరు ఆకస్మిక ధన లాభం పొందుకోబోతున్నారు అనే సమాచారం అందుకుంటారు. కానీ ఈ సమాచారాన్ని పరులకు చెప్పి చిక్కుల్లో పడతారు. మాట విషయంలో తుత్తరపాటు అనేది పనికిరాదు. ఈ రాశి వాళ్ళు అందరూ మన వాళ్లే అని చెప్పి అనుకోకూడదు. ప్రతి ఒక్కరూ కూడా స్వార్థంతో తీసుకునే నిర్ణయం ఉంటుంది. కేతువు పంచమ స్థాన ప్రవేశంతో మీ మాట మీద మీకు నిలకడ లేకుండా పోతుంది. దూర ప్రయాణాలను వాయిదా వేసుకోకపోతే గాయ ప్రమాదం కూడా పొంచి ఉంది. చిక్కులు అలాగే ఆర్థిక స్థిరత్వ సూచనలు కనిపిస్తున్నాయి. ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకుని ఆలోచించండి. శివారాధన చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుకుంటారు.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.